మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. పెళ్లి ఫోటోని మిత్ర చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. లక్ష్మితో గడిపిన గత జ్ఞాపకాలన్నింటినీ కూడా చాలా ప్రేమగా గుర్తు చేసుకుంటూ ఒక్కసారిగా లక్ష్మి ప్రవీణ్ మిట్టల్కి ఇచ్చేసిన షేర్లన్నీ కూడా గుర్తుకు వచ్చి వెంటనే ఆ ఫోటోని నేలకేసి విసిరి కొట్టేసి నమ్మక ద్రోహం అని అరుస్తూ ఉంటారు. అప్పుడే మనీషా దేవి అని కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. మిత్ర ఏం చేస్తున్నావురా అని అరవింద్ అంటుంది. ఇవన్నీ నాకు చేదు జ్ఞాపకాలు, నా గుండెలు పగిలిపోయేలాగా ఉంటుంది. ఈ జ్ఞాపకాలన్నింటినీ నేను గుర్తు చేసుకోకూడదనుకుంటే ఈ చేదు జ్ఞాపకాల్ని ఎందుకు గుర్తు చేస్తున్నారు అని మిత్ర అరుస్తూ ఉంటాడు. అవి నీకు చేదు జ్ఞాపకాలేమో కానీ మాకు బాగా జీవితాంతం గుర్తుంచుకోవాల్సిన జ్ఞాపకాలు, నువ్వు కూడా గుర్తుంచుకోవాలి మిత్ర అని అరవింద్ అంటుంది. లేదు, నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయింది, అటువంటి దాన్ని నేను ఎందుకు గుర్తు చేసుకుంటాను? నా గుండెలు మంటలతో రగిలిపోతున్నాయి, నేను ఎప్పటికీ గుర్తు చేసుకోకూడదు అనుకుంటున్నానని మిత్ర అరుస్తూ చెప్తూ ఉంటే మేము మాత్రం మా కోడల్ని జీవితాంతం గుర్తుంచుకోవాలనుకుంటున్నాం అని అరవింద్ అంటుంది. అంటే కొడుకు కంటే నీకు కోడలు ఎక్కువైపోయిందా అని మిత్ర అంటాడు. కొడుకుతో పాటి కోడలు కూడా ముఖ్యమని చెప్పటం నా ఉద్దేశం అని అరవింద్ అంటుంది. అయితే కోడలు బ్రతికి ఉంటే మీరు కూడా కోడలి దగ్గరికే వెళ్ళి బ్రతకండి, అంతేకాని ఇక్కడే ఎందుకు ఉంటున్నారు అని మిత్ర అరిచేసి వెళ్ళిపోతాడు. మిత్ర గార్డెన్లోకి రాగానే వివేక్ ఎదురు వస్తాడు. అన్నయ్య ఎక్కడికి వెళ్తున్నావు అనేంటి, రేయ్ వివేక్ అర్జెంటుగా కార్తీ గెస్ట్ హౌస్కి వెళ్ళాలి అని అంటే, ఏంటన్నయ్య ఇప్పుడు గెస్ట్ హౌస్కి ఎందుకు అని వివేక్ అంటాడు. రే నువ్వు తీస్తావా లేకపోతే నేనే వెళ్ళనా అని మిత్ర కొంచెం కోపంగా అనడంతో అలాగే నేనే తీస్తానని వివేక్ అంటాడు. మిత్ర ఎందుకురా అంత కోపం, ఆగరా అని అరవింద పిలుస్తున్నా కూడా అలా మిత్ర వెళ్ళిపోయి ఉంటాడు. ఎందుకంటే మీరు మిత్రతో ఇలా ప్రవర్తిస్తున్నారు? మిత్రని ఆదుకోవాలనుకుంటున్నారా లేకపోతే మిత్ర జీవితంతో ఆడుకుంటున్నారా? మిత్రకి ఇష్టం లేని వాటిని పదే పదే గుర్తుకు చేస్తున్నారు, మిత్రకి కోపం తెప్పిస్తున్నారు. తల్లిదండ్రులంటే కొడుకుకి ఏది ఇష్టమో తెలుసుకొని ఇష్ట ప్రకారం నడుచుకోవాలి. అసలు మీకు మిత్ర సంతోషంగా ఉండటం ఇష్టం లేదనుకుంటా, అందుకే కదా ఇలా చేస్తున్నారు అని మనీష అంటుంది. దాంతో అరవిందకి చాలా కోపం వస్తుంది. మనీష కాస్త నోరు మూసుకుంటావా? మిత్రని ఎలా చూసుకోవాలో నీకంటే బాగా నాకు చాలా బాగా తెలుసు. ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలియదని వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్తుంది. చూడు మనీషా, మిత్రని మేము కని పెంచిన వాళ్ళము. చిన్నప్పటి నుంచి మిత్రకి ఏది కావాలో ఏది వద్దో మాకంటే బాగా నీకు అస్సలు తెలీదు. నువ్వు నిన్నగాక మొన్న వచ్చిందానివి. మిత్రని ఎలా చూసుకోవాలో మాకు తెలుసు కాబట్టి ఇటువంటి విషయాల్లో నువ్వు జోక్యం చేసుకోకపోవటమే మంచిదని జయదేవ్ కూడా వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్తాడు. చా అని మనీషా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే భాస్కర్ కింద పడిపోయిన మిత్ర లక్ష్మిల పెళ్లి ఫోటోని చేతిలోకి తీసుకొని షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక లక్ష్మిని ఆ ఫోటోలో చూసిన భాస్కర్, లక్ష్మినే మిత్రగారి భార్యనా అంటే నందన్ కుటుంబ కోడలైనా కూడా తిరిగి లక్ష్మి వీళ్ళ దగ్గరికి ఎందుకు రావటం లేదు? వీళ్ళ జీవితాల్లో ఏం జరిగింది? లక్కీ అనాథ అని మిత్ర సార్ దత్తత తీసుకున్నాడు, కానీ తన సొంత కూతుర్నే దత్తత తీసుకున్నాడని మిత్ర సారికి కూడా తెలీదా? అయ్యో భగవంతుడా, ఎందుకు వీళ్ళ రాతలి ఇలా రాశావు అని భాస్కర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మనీషా భాస్కర్ని గమనిస్తూ, ఆంటీ ఒకసారి అటు చూడండి, భాస్కర్ చూపుల్లో ఆ ఫోటోని చూడగానే ఏదో తేడా కనిపిస్తోంది కదా, అంటే లక్ష్మి గురించి భాస్కర్కి ముందే తెలుసా? ఇన్ని రోజులు భాస్కర్ చెల్లెలుగా ఉన్నది కొంపతీసి ఈ లక్ష్మియేనా? కొత్త అవతారం ఎత్తి అక్కడ ఉండి ఉండిందా అని మనీష అనడంతో, మనీష నీకన్నీ అనుమానాలే, కాస్త ఊరుకుంటావా అని దేవయాని అంటుంది. లేదాంటీ, ఇది నిజమో కాదో ఇప్పుడే తేల్చేస్తాను ఆగండని మనీష అంటుంది. భాస్కర్ ఎందుకు ఆ ఫోటోని అలాగే చూస్తున్నావు, నీకేమైనా తెలుసా అని మనీష అనడంతో, మిత్రగారి భార్య ఈవిడేనా మేడం అని భాస్కర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. అవును, ఎందుకు అంతలా చూస్తున్నావు అంటే నీకు లక్ష్మి ముందే తెలుసా, నీకు పరిచయం ఉందా, నీ దగ్గర ఏమైనా ఉన్నిందా అని మనీష ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు భాస్కర్, అసలే మిత్రగారు లక్ష్మిని చాలా అసహించుకుంటున్నారు, ఇప్పుడు లక్ష్మి కూతురే లక్కీ అని నిజం తెలిసిపోయిందనుకో అప్పుడు లక్కీని కూడా అసహించుకుంటాడేమో, ప్రేమగా దగ్గరికి అస్సలు తీసుకోడేమో, అప్పుడు లక్కీ భవిష్యత్తు అగమ్య గోచరంగా మారిపోతుంది. కాబట్టి ఈ రహస్యాన్ని చెప్పకుండా ఇలాగే ఉంచడం మంచిది అని భాస్కర్ మనసులో అనుకుంటూ, అబ్బే లేదు మేడం, తెలియదు మేడం అని భాస్కర్ అంటాడు. మీరేమో వైజాగ్లో ఉంటారు, నేనేమో ఎక్కడో టీ ఎస్టేట్ దగ్గర ఉంటాను, నాకెలా తెలుస్తుంది మేడం, ఇంతకీ ఈవిడికి ఏమైంది మేడం అని అనడంతో చనిపోయిందని అందరూ అనుకుంటున్నారు, కానీ బ్రతికే ఉందని నా నమ్మకం అని మనీష అంటుంది. ఓ అలాగా మేడం, సరే మేడం వస్తాను మేడం అని ఆ ఫోటోని అక్కడే పెట్టేసి భాస్కర్ బయలుదేరి వెళ్తాడు. మనీషా, ఇప్పటికైనా అర్థమైందా నువ్వు మాట్లాడింది టూ మచ్ కూడా కాదు, త్రీ మచ్ ఫోర్ మచ్ అని భాస్కర్ వాళ్ళ చెల్లి లక్ష్మి అయ్యుంటుందని అన్నావు, ఏది కాదని ఇప్పుడు తేలిపోయింది కదా అని దేవయాని అంటే, ఏమో ఆంటీ, ఆ భాస్కరు ఈ ఫోటో చూసిన తర్వాత చూపుల్లో ఆత్మవిశ్వాసం తగ్గింది, మాటలు తడబడుతూ మాట్లాడాడు, నాకు ఎందుకో డౌట్ వస్తుంది అని అంటే, నువ్వు పద మనీషా, నీకు అన్ని అనుమానాలే అంటూ దేవయాని కొట్టిపడేస్తుంది. తర్వాత అర్జున్ వసుంధరతో, అమ్మ అసలు లక్ష్మి నా గురించి ఏమనుకుంటుందో, నాపై ఉన్న అభిప్రాయం ఏంటో, మా మధ్య ఉన్న బంధం ఏంటో నాకేమీ అర్థం కావటం లేదు. ఏది ఏమైనా సరే ఈరోజు ఈ విషయంలో నేను స్పష్టత తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని అర్జున్ అనడంతో, అవును ఇన్ని రోజులు లక్ష్మిని ఇలా నిక్కచ్చిగా అడగటానికి నేను కూడా భయపడ్డాను, కానీ మీ మధ్య ఉన్న బంధం గురించి ఏదో ఒకటి స్పష్టత తెలుసుకోవాలని నాకు కూడా అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా సరే ఈరోజు లక్ష్మిని ఖచ్చితంగా అడిగే తీరుతాము అని వసుంధర కూడా అంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వస్తుంది. లక్ష్మి వాళ్ళు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటున్నా కూడా చూసి చూడనట్లు లోపలికి వెళ్తూ ఉంటుంది. లక్ష్మి ఒక్క నిమిషం ఆగు, ఈ రోజు నేను నీతో మాట్లాడాలి అని అర్జున్ అంటే, దేని గురించి అని లక్ష్మి అంటుంది. మన మధ్య ఉన్న బంధం గురించి నాకు స్పష్టత కావాలి లక్ష్మి. ఎన్ని రోజులు నేను నీ బాధ్యత తీసుకున్నాను, కానీ నువ్వు ఏ విషయాలు కూడా నాకు చెప్పటం లేదు. నువ్వు ఏదో సమస్యల్లో ఉన్నావని కూడా నాకు అర్థమవుతోంది. నువ్వు వాటినన్నింటినీ దాచిపెడుతున్నావు. ఇన్ని రోజులు నేను నీ బాధ్యతని తీసుకున్నాను కదా, ఆ బాధ్యత విషయంలో ఒక అడుగు ముందడుగు వేద్దామని అనుకుంటున్నాను. బాధ్యతని ఇంకొంచెం ఎక్కువ తీసుకొని నీ సమస్యల్ని తీర్చాలనుకుంటున్నాను అని అర్జున్ అనడంతో నేను కూడా ఇంతకాలం నా గతం గురించి మీకు చెప్పలేదు. ఇంకా ఇంకా నా గతం గురించి చెప్పకుండా మీ దగ్గర దాచిపెట్టాలని నేను కూడా అనుకోవటం లేదు. అందుకే ఈరోజు నా గతం గురించి మీకు చెప్పబోతున్నాను అని లక్ష్మి అంటుంది. అప్పుడే లక్ష్మికి ఫోన్ కాల్ రావటంతో అర్జున్ గారు ఏమీ అనుకోవద్దు, ఒక అర్జెంటు ఫోన్ కాల్ మాట్లాడేసి వస్తాను అని లక్ష్మి పక్కకు వచ్చి హలో వివేక్, ఏంటి కాల్ చేసావు అని లక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. వదిన, నేను అన్నయ్య గెస్ట్ హౌస్కి వచ్చాము. అన్నయ్య ఇంట్లో వాళ్ళతో గొడవపడి ఇక్కడ గెస్ట్ హౌస్కి వచ్చి చాలా బాగా తాగేస్తున్నాడు. నేను ఎంత చెప్పినా వినటం లేదు. నాకు చాలా భయంగా ఉంది వదిన. నువ్వు కూడా ఇక్కడికి వస్తే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది వదిన. నువ్వు వెంటనే బయలుదేరి ఇక్కడికి వచ్చేసేయ్ వదిన అని వివేక్ అంటాడు. ఏంటి వివేక్, నేను అక్కడికి రావటమా అని లక్ష్మి అంటుంది. అవును వదిన, అన్నయ్యని చూస్తుంటే నాకు చాలా భయమేస్తోంది, విపరీతంగా తాగేస్తున్నాడు వదిన. నువ్వు వస్తే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది వదిన, వెంటనే బయలుదేరి వచ్చేసేయ్ వదిన అని అనడంతో సరే వివేక్ ఇప్పుడే వస్తాను అని లక్ష్మి అర్జున్ వాళ్ళ దగ్గరికి వచ్చి అర్జున్ గారు నాకు అర్జెంటు పని ఉంది, నేను మీతో తర్వాత వచ్చి మాట్లాడతాను అని లక్ష్మి బయలుదేరి వచ్చేస్తుంది. చూసావా అమ్మా, మనం మాట్లాడుతున్న సందర్భం చాలా ముఖ్యమైందని లక్ష్మికి కూడా తెలుసు. కానీ మనల్ని పట్టించుకోకుండా ఎలా వెళ్ళిపోయిందో. అందుకే ఒక్కోసారి దగ్గర అయినట్లు అనిపిస్తుంది, ఒక్కోసారి ఇలా అవాయిడ్ చేస్తున్నట్లు అనిపిస్తోంది అని అర్జున్ అనడంతో చూడు అర్జున్, లక్ష్మిని నువ్వు అపార్థం చేసుకోకు. లక్ష్మి మనల్ని అర్థం చేసుకుంది కనుకే కాబట్టి తన గతం గురించి మనకు చెప్పాలని అనుకునింది, లేకపోతే చెప్పేది కాదు కదా. కాబట్టి తనకు కొంత సమయం ఇద్దాము, తనే చెప్తానని చెప్పిందిగా అని వసుంధర అంటుంది. అలాగేనని అర్జున్ అంటాడు. నేను ఇంతకుముందు లక్ష్మి ఏం చెప్పినా కూడా పట్టించుకునేవాణ్ణి కాదు, కానీ ఇప్పుడు లక్ష్మి ఎక్కడికి వెళ్తుందో ఫాలో అవుతే ఖచ్చితంగా తెలిసిపోతుంది కదా. ఇంతకు ముందులాగా ఇప్పుడు నేను వదిలేయలేను, లక్ష్మిని ఖచ్చితంగా ఫాలో అయ్యి తెలుసుకుంటానని అర్జున్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత మిత్ర విపరీతంగా తాగేస్తూ ఉంటాడు. అప్పుడే వివేక్ అక్కడికి వచ్చి అన్నయ్య ఇక చాలన్నయ్య, ఇప్పటికే చాలా ఎక్కువ తాగేశావు, ఆరోగ్యం పాడైపోతుంది అన్నయ్య అని చెప్తున్నా కూడా పట్టించుకోకుండా పాడైపోతే పాడైపోయినరా, నేను ప్రాణాలతో ఉండడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు, అందుకే గండాల మీద గండాలు పెడుతూ ఉంటాడు. ఆ గండాల నుంచి నన్ను తప్పించటం కోసం లక్ష్మి అనే క్యారెక్టర్ని పుట్టించాడు. కానీ ఇప్పుడు ఆ లక్ష్మి నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది, నమ్మక ద్రోహం చేసి వెళ్ళిపోయింది. ఇక నేను ప్రాణాలతో ఉండి కూడా ఏం లాభం, అసలు నేను చచ్చిపోతేనే బాగుంటుంది అని మిత్ర మళ్ళీ తాగేస్తూ ఉంటాడు. అన్నయ్య నీకు వదినంటే ఎందుకంత ద్వేషం, నువ్వు వదిన్ని అంతలా ప్రేమించేవాడివి కదా అని వివేక్ అంటాడు. అవును, నేను లక్ష్మిని చాలా చాలా ప్రేమించాను, ఇప్పటికి కూడా లక్ష్మిని చాలా చాలా ప్రేమిస్తున్నాను, అందుకే కదా మనీషాని కూడా ఇంకా నేను పెళ్లి చేసుకోలేకపోతున్నాను అని మిత్ర అంటే, మరి ఎందుకన్నయ్యా ఇంతలా ద్వేషిస్తున్నావు అని వివేక్ అంటాడు. కానీ మన కుటుంబాన్ని నట్టేట ముంచేసి వెళ్ళిపోయింది, నమ్మక ద్రోహం చేసేసి వెళ్ళిపోయింది. మన కుటుంబం రోడ్డు పాలు అవటానికి ఆ లక్ష్మియే కదా కారణం. మరి అటువంటి లక్ష్మిని నేను ఎలా క్షమిస్తాను, ద్వేషం పుట్టక ఇంకెలా ఉంటాను అని మిత్ర మళ్ళీ తాగేస్తూ ఉంటాడు. అన్నయ్యకి వదిన మీద ఇంత చెప్పలేనంత ప్రేమ ఉంది. వదిన మంచితనాన్ని అన్నయ్య ఎప్పుడు అర్థం చేసుకుని మారిపోతాడో ఏంటోనని వివేక్ మనసులో అనుకుంటూ ఉంటే మిత్ర మాత్రం అలా తాగుతూనే ఉంటాడు.